This is Harish with reality channel. ఈరోజు మీకోసం ఒక ఎంసీక్యూ క్వశ్చన్స్, డ్రైవర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఎంసీక్యూ క్వశ్చన్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి క్లచ్ సిస్టమ్ గురించి. ఈ క్లచ్ సిస్టంలో మనకి కొన్ని రకాలైన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. దాని గురించి మీరు క్లియర్గా ఆన్సర్ అయితే చేయండి, ఓకేనా? First of all, first question, hydraulic clutch operates using which principle? అంటే హైడ్రాలిక్ క్లచ్ ఏ సూత్రం మీద పనిచేస్తుంది? Option A magnetic force, option B oil pressure, option C air suction, option D centrifugal force. Me answer ఏంటో చెప్పండి, కామెంట్ రూపంలో చేయండి. Which component creates pressure in hydraulic clutch? Which component creates pressure in hydraulic clutch? అంటే హైడ్రాలిక్ క్లచ్లో ప్రెషర్ సృష్టించేది ఏది? మనకి ప్రెషర్ అనేది సృష్టించేది ఏది? హైడ్రాలిక్ క్లచ్లో ప్రెషర్ సృష్టించేది ఏది అంటుండు. Option A slave cylinder, option B master cylinder, option C clutch plate, option D pressure plate. అంటే ఈ హైడ్రాలిక్ క్లచ్లో మనకి ఒక ప్రెషర్ అనేది ఒక కాడ క్రియేట్ అవుద్ది. అది ఎక్కడి నుంచి ఏ సిలిండర్లో క్రియేట్ అవుద్ది అనేది మీరు ఆన్సర్ గేజ్ చేయాలి. మీరు రైట్ అనుకున్న ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. Third question, which fluid is used in hydraulic clutch? Which fluid is used in hydraulic clutch? మన హైడ్రాలిక్ సిస్టమ్ క్లచ్లో ఎటువంటి ఏ ద్రవం వాడతారు? ఈ హైడ్రాలిక్ క్లచ్ ఏదైతే ఉందో దాంట్లో ఏ ద్రవం వాడతారని అడుగుతున్నాడు. ఆప్షన్ ఏ ఇంజిన్ ఆయిల్ వాడతారా, ఆప్షన్ బి వాటర్ వాడతారా, option C brake and clutch fluid అనేది వాడతారా, and next option D gear oil వాడతారా? కరెక్ట్ ఆన్సర్ ఏంటో గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Next question fourth, slave cylinder converts hydraulic pressure into. Slave cylinder converts hydraulic pressure into అంటే ఏంటి? స్లేవ్ సిలిండర్ హైడ్రాలిక్ ప్రెషర్ని ఏదిగా మారుస్తుంది? మనకి స్లేవ్ సిలిండర్ అనేది ఉంటుంది కదా, హైడ్రాలిక్ ప్రెషర్ని దేనిగా మారుస్తుంది అంటే ఇది థియరీ క్లాస్ ఎవరైతే వింటారో దీన్ని ఈజీగా ఆన్సర్ అనేది చేయగలరు. సో ఆప్షన్స్ వచ్చేసి హీట్గా మారుస్తుందా, మెకానికల్ మూమెంట్గా మారుస్తుందా, వ్యాక్యూమ్గా మారుస్తుందా, ఎయిర్ ప్రెషర్గా మారుస్తుందా? ఆన్సర్ అనేది మీరు గెస్ చేసి చేయండి. Fifth question, hydraulic clutch advantages is. Hydraulic clutch advantages is అంటే ఈ కింద ఇచ్చిన వాటిలో హైడ్రాలిక్ క్లచ్ సంబంధించినటువంటి ఆన్సర్ ఏదో మీరు గెయిన్ చేయండి. అంటే హైడ్రాలిక్ క్లచ్ యొక్క ప్రయోజనం ఏంటి? Heavy pedal, option A heavy pedal, option B automatic failure, option C soft pedal effort, option D high noise. Heavy pedal అంటే తెలుసు కదా మీకు, హెవీ పెడలా, ఆటోమేటిక్ ఫెయిలియర్, ఆటోమేటిక్గా ఫెయిలియర్ని కంప్లీట్ గేదర్ చేస్తుందా? And soft pedal effort and high noise, నాయిస్ని ఎక్కువగా ఇస్తుందా? ఆన్సర్ మీకు తెలియాలి. Sixth question, which component moves the release fork? Which component moves the release fork? Release ఫోర్క్ను కదిలించేది ఏది? ఈ కింద ఇచ్చిన వాటి దాంట్లో రిలీజ్ ఫోర్క్ని కదిలించేటువంటి పార్ట్ ఏంటని అడుగుతున్నాడు. Option A pedal, option B spring, option C slave cylinder, option D flywheel. Answer అనేది మీరు గేజ్ చేయండి. Seventh question, air in hydraulic lines cashes. Air in hydraulic lines cases. Next sixth question చెప్పా కదా, రిలీజ్ బేరింగ్, రిలీజ్ ఫోర్క్ని కదిలించే భాగం ఏంటనేది గెస్ చేసి చెప్పండి. Okay, seventh question, air in hydraulic line cashes అంటే, air in hydraulic line cashes అంటే హైడ్రాలిక్ లైన్లో గాలి వస్తే ఏమవుతుంది? మన హైడ్రాలిక్ లైన్ పైప్స్ ఉన్నాయి కదా, ఈ హైడ్రాలిక్ లైన్ సిస్టమ్ ఉంది కదా, దాంట్లోకి మనకి ఎయిర్ అనేది బిల్డ్ అయితే ఏమవుతుంది అని అంటున్నాడు. Option A pedal become hard, pedal హార్డ్గా ఉంటుందా? Option B pedal become soft, అంటే పెడల్ అనేది సాఫ్ట్గా ఉంటుందా? And clutch slips, clutch slip అవుతుందా? అండ్ డి నో ఎఫెక్ట్, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదని అంటున్నాడు. ఆన్సర్ అనేది మీకు తెలుసు. So eighth question, hydraulic clutch is adjustings అంటే hydraulic clutch is dash adjusting అంటే హైడ్రాలిక్ క్లచ్ ఏం అడ్జస్టింగ్ చేస్తుంది? హైడ్రాలిక్ క్లచ్ అనేది కింద ఇచ్చిన వాటిలో మనకి ఎలాంటి అడ్జస్టింగ్ ఉంటుంది అనేది చూడండి. Non self, manual, self adjusting, fixed. ఈ హైడ్రాలిక్ క్లచ్ అనేది ఈ కింద ఇచ్చినటువంటిలో ఏది అడ్జస్ట్ అవుతుంది అని అర్థం, అడ్జస్ట్మెంటింగ్ అనేది దేంట్లో ఉంటుంది అనేది చూడాలి. Non self, manual, self adjusting and fixed, వీటిలో ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది మీరు చూడండి. Ninth question, which is drawback of hydraulic clutch? Which is a drawback of hydraulic clutch అంటే హైడ్రాలిక్ క్లచ్లో లోపం ఏంటి? ఈ కింద ఇచ్చిన వాటిలో హైడ్రాలిక్ క్లచ్ యొక్క లోపాలేంటో చెప్పాలి. Option A fluid leakage, option B less smooth, option C high noise, option D no release bearing. Fluid అనేది లీకేజ్ అవుతుందా, లెస్ స్మూత్, స్మూత్ అనేది తక్కువగా ఉంటుందా, హై నాయిస్ శబ్దం అనేది ఎక్కువగా ఉంటుందా, నో రిలీజ్ బేరింగ్, రిలీజ్ బేరింగ్ని అంటే మా బేరింగ్ని రిలీజ్ చేయదా? ఈ కింద ఇచ్చిన వాటిలో ఏది హైడ్రాలిక్ క్లచ్ యొక్క లోపం అనేది చూడాలి. Next 10th question, hydraulic clutch is commonly used in. Hydraulic clutch అనేది కామన్గా ఎక్కడ వాడతారు? ఆప్షన్ ఏ బైస్కిల్స్లో వాడతారా, option B heavy bikes and కార్స్లో వాడతారా, ఆప్షన్ సి సైకిల్స్లో వాడతారా, ఆప్షన్ డి ఎలక్ట్రిక్ వెహికల్స్లో వాడతారా? చూడాలి. అండ్